Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs. ఈ ప్యాన్ని ప్రీవియస్ వీడియోలో చూపించినప్పుడు మన వాళ్ళు చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నారు అని. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీన్ని Jilebi pan అంటారండి. ఇవి షాలో ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ జిలేబీ ప్యాన్స్లో కూడా పోత పోసిన వెరైటీలు ఉంటాయి అండ్ ఇలా షీట్ వెరైటీ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి షీట్ ఐరన్తో చేసిందండి. ఇది నాకు తెలిసి సింగిల్ షీట్ని ఇలా ఈ షేప్లో మౌల్డ్ చేసేస్తారనమాట. అండ్ నెక్స్ట్ క్యాస్ట్ ఐరన్ వచ్చేసరికి ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ లేదా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఐరన్ ఉంటే ఇంకొక టూ పర్సెంట్ ఏదైనా ఎలాయ్ మిక్స్ చేస్తారు. అప్పుడు మనకి ఆ మందం అనేది వస్తుంది. అది వచ్చేసరికి ఏంటంటే ఫాస్ట్ కుకింగ్కి బాగుంటుంది, బట్ మెయింటెనెన్స్ కొద్దిగా కష్టం అనమాట. ఈ షీట్ ఐరన్ వచ్చేసరికి ఏంటంటే చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ తుప్పు పట్టినా సరే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక టూ డేస్ ఉంచేయటమో లేకపోతే వెంటనే స్క్రబ్ చేసినా సరే మళ్ళీ తర్వాత నార్మల్గా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ప్యాన్ షేప్ని బట్టి మనం ఏమి ఫ్రై చేయాలనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ ఫ్రై లేదా ఆమ్లెట్, బ్రెడ్ టోస్ట్ ఇలాగ ఫ్లాట్గా ఉండేవి ఈ జిలేబీ ప్యాన్లో ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. బెండకాయ కూర నేను కొద్దిగా తక్కువ క్వాంటిటీలోనే వండుతున్నాను కాబట్టి స్టరింగ్కి ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు బెండకాయలు కానీ దొండకాయలు కానీ ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటికి రౌండ్ కళాయిలు ఎప్పుడు కూడా బాగుంటాయి. సిద్ధు లంచ్ బాక్స్లో అని చెప్పి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి ఏమో మష్రూమ్స్ అండ్ క్యాప్సికమ్ పెడుతున్నా. చాలా రోజులైందనమాట ఈ కాంబినేషన్ చేసి. ఎప్పుడు ఒకే రకం టిఫిన్స్ అంటే బోర్ కొట్టేస్తుంది కదా. అండ్ నేను డైలీ బాయిల్డ్ ఎగ్ కానీ స్క్రాంబుల్డ్ ఎగ్ కానీ అలా ఇస్తున్నాను. ఇవాళ ఎక్కువ వెజిటబుల్స్ పెడదాము అని అనుకున్నాను. రోజు కీరా క్యారెట్ అవే అవుతున్నాయి, లేకపోతే ఒక కూర వండేసి పెడుతున్నాను కదా, అందుకని ఇవాళ మష్రూమ్స్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసా. మష్రూమ్స్ స్కిన్కి చాలా మంచిదంటండి, రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్ బాగుంటుంది అని చెప్పి నేను ర్యాండమ్గా యూట్యూబ్ వీడియోస్లోనే విన్నాను. ఇలానే ర్యాండమ్గా వీడియోస్ చూస్తున్నప్పుడు ఉపాసన కొనిటల వీడియో ఒకటి చూశాను. అందులో వెజిటబుల్స్ గురించి ఒకటి మెన్షన్ చేశారు. ఏవైనా సరే వెజిటబుల్స్ మనం కుక్ చేయాలి అని అంటే లెస్ దాన్ సెవెన్ మినిట్స్ చేసినప్పుడు వాటి బెనిఫిట్స్ అన్నీ కూడా చాలా వరకు రీటైన్ అవుతాయంట. మనం ఏంటంటే వెంటనే స్టవ్ మీద పెట్టగానే వైటమిన్ సి పోయింది, వైటమిన్ ఏ పోయింది అని అనుకుంటాము. But we can limit it to seven minutes. Seven minutes అనేది ఓన్లీ వెజిటబుల్స్కేనండి. మళ్ళీ రిమైనింగ్ పల్సెస్, దాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి మాత్రము చక్కగా సోక్ చేసి ఫుల్గా కుక్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లేదంటే అనవసరమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. పప్పు తింటే చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, కానీ నేను ఎప్పుడూ తరచూ చెప్తూ ఉంటాను, లైక్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
చక్కగా పప్పు కానీ బియ్యం కానీ నానబెట్టేసి ఆ వాటర్ అంతా డిస్కార్డ్ చేస్తే అందులో కొన్ని అన్వాంటెడ్ కెమికల్స్ ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా నానే టైంలో మొత్తం వాటర్ వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఆ వాటర్ని డిస్కార్డ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని కుక్ చేసుకుంటే అసలు సైడ్ ఎఫెక్ట్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. ఈ సోక్ చేసిన వాటర్లో ఒక్కొక్కసారి యాంటీ న్యూట్రియంట్స్ కూడా బయటకు వస్తూ ఉంటాయి. దానివలన మనకేంటంటే క్యారెట్స్ తిన్నప్పుడు, లేకపోతే బీట్రూట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటివి తిన్నప్పుడు అందులోంచి కొన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ అన్నీ వస్తాయి కదా. సో అవన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా చేస్తుంది అనమాట. అదే మనం సోక్ చేసుకోకుండా అలా తినేసామనుకోండి, యాంటీ న్యూట్రియంట్స్ కూడా మనం తినే ఫుడ్తో పాటు లోపలికి వెళ్ళిపోతుంది. దాల్స్, పల్సెస్ ఇవి ఎలా అయితే సోక్ చేస్తామో డ్రై ఫ్రూట్స్ కూడా అలాగే సోక్ చేసి చక్కగా ఒకసారి రిన్స్ చేసేసి తింటే unwanted chemicals like anti nutrients అని చెప్పి ఇవన్నీ పోతాయి అన్నమాట. ఇవాళ వెజిటబుల్స్తో పాటు సిద్ధుకి బనానా మిల్క్ షేక్ ఇస్తున్నాను. అందులో కొన్ని walnuts, dates and cashews add చేసా. యాక్చువల్లీ ఈ క్యాష్యూస్ ఏంటంటే ఉత్తగా తింటే బాగుంటుంది, బట్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇవాళ యాడ్ చేశాను. అవన్నీ కంపల్సరీ యాడ్ చేయాలని లేదు. అసలు ఈ we can play with this dry fruit shake అనమాట. ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు అందులో. తెలిసిన వాళ్ళది ఒక రిసెప్షన్ ఉంది, సాటర్డే అటెండ్ అవ్వాలండి. సో ముందు రోజే చక్కగా తీసి పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే పట్టు చీరలు తక్కువే ఉన్నాయి నా దగ్గర, ఎక్కువ విజయవాడలోనే ఉంటాయి. సరే ఉన్న ఒకటి రెండు బ్లౌజులు అవన్నీ కూడా వెతుక్కోవాలి కదా. ఈ బీరువా తీసి అయితే టూ త్రీ మంత్స్ అయిపోయింది అనమాట ప్రాపర్గా చూసి అసలు ఏమున్నాయి ఏం లేవు అని. మొన్న ఈ మధ్య ఒక సీమంతం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చక్కగా ఒకటి శారీ అండ్ బ్లౌజ్ కనిపించింది, అది వేసుకొని వెళ్ళిపోయాను అనమాట. నాకు ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే చెన్నైలో ఫ్రెండ్స్ చాలా చాలా తక్కువ, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అందుకని నన్ను పిలిచేవాళ్ళు ఎవరు ఉండరు ఫంక్షన్స్కి, నేను వెళ్ళటానికి కూడా నాకు స్కోప్ లేదు. సో ఎవరన్నా సరే చక్కగా చిన్న ఫంక్షన్ అయినా పిలిచారు అని అంటే మంచిగా రెడీ అవి అయ్యి వెళ్ళటానికే చూస్తాను. ఎందుకంటే నాకు రెడీ అవ్వటం ఇష్టం, చీరలు కట్టుకోవటం, నగలు పెట్టుకోవటం అన్నీ ఇష్టం అండి. ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తేనే బాగుంటుంది కదా. డైలీ చీరలు ఏం కట్టుకోలేను నేను, నేను క్యారీ చేయలేను అండ్ అన్కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఏ శారీ వేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తా అండి. యాక్చువల్గా మింత్రాలో తెప్పించిన కొన్ని కుర్తాస్ కూడా ఉన్నాయి. సో నేను అన్ని కలిపి ఒకేసారి చూపిస్తాను. శారీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి లివింగ్ రూమ్ కూడా డస్టింగ్ చేస్తున్నా. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అసలు ఇల్లు పట్టించుకోలేదన్నమాట. సో మోస్ట్లీ ఏంటంటే ఈ టేబుల్, కిచెన్ అవన్నీ క్లీన్ చేయటం అయిపోయింది. లివింగ్ రూమ్ మాత్రం బాగా కొద్దిగా డస్ట్ పేరుకుపోయినట్టు అనిపిస్తుంది. అండ్ సోఫా మీద ఒకలాగా ఇలా ఉండలు ఉండలుగా కట్టేస్తుంది అనమాట. I don't know why, ఎందుకు దీని మీదే అట్లా వస్తుంది అని చెప్పి. అది మాత్రము ఏదైనా రఫ్గా ఉండే క్లాత్ తోటి తుడిచేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను తుడిచే క్లాత్ మైక్రోఫైబర్ క్లాత్, ఒక సైడ్ ఏమో రఫ్గా ఉంటుంది, లైక్ బ్రజిల్స్ లాగా, సాఫ్ట్ బ్రజిల్స్ లాగా ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో క్లాత్ లాగా ఉంటుంది. సో ఆ రఫ్ సైడ్తో తుడిచేస్తే అది మొత్తం అంతా పోతుందనమాట. అది వచ్చేసరికి ఏంటంటే లింట్ బాల్స్ లాగా రౌండ్గా పట్టుకుపోయి ఉంటుంది. సోఫాస్ తీసుకొని ఆల్మోస్ట్ లైక్ త్రీ ఇయర్స్ అవుతుంది. నీట్గానే ఉన్నాయి కదండి, అక్కడక్కడ కొంచెం ఎందుకో మురిగ్గా అనిపిస్తుంది అనమాట. అంటే కొద్దిగా నల్లబడిపోయినట్టు అనిపించింది. వెట్ వాక్యూమ్ చేపిస్తే నీట్గా వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త వాటిలాగా ఉంటాయి. బిఫోర్ that నేను ఒక హ్యాక్ కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. మన కుక్వేర్ ఉంటుంది కదా, దానికి లిడ్ ఇస్తారు. ఆ లిడ్కి ఒక బాగా థిక్గా ఉండే నాప్కిన్ ఒకటి పెట్టేసి డిష్ సోప్ తోటి మనం ఈ సోఫాస్ అవన్నీ క్లీన్ చేస్తే చాలా బాగా పోతాయంట. అది నేను నెక్స్ట్ వీక్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ ఈ పండగలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, బిఫోర్ that ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి అనిపించింది నాకు. వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోయిందండి. బోల్డన్ని హర్డిల్స్ తోటి, పాజిటివిటీ నెగిటివిటీ తోటి అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని ఈ నైన్ డేస్ గడిచాయి. అమ్మవారు బోల్డ్ అని పరీక్షలు పెట్టింది, పెట్టాల్సినవన్నీ ఇప్పుడే పెట్టేసిందా అన్నట్టుగా కూడా అనిపించింది అనమాట ఒక సిట్యుయేషన్లో. సో ఎనీవే చక్కగా ఈవినింగ్ ఫ్రైడే ఈవినింగ్ పూజ చేసేసుకున్నాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.